July 19 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. మీరందరూ ఎదుటివాని ఎడల దీనమనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. చిన్నవారులారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీనమనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. నేడు ఆయన ఎదుట మరియు ఇతరుల ముందు వినయముతో జీవించటానికి ఆయన మనకు తప్పక సహాయం చేయునుగాక. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్ములను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మా జీవితాలలో నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ఈ ఉపవాస దినమును బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.